డియర్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, మన ఈ యూట్యూబ్ ఛానల్ కి కిరణ్స్ స్టడీ సర్కిల్ అనే యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. సో ఎవరైతే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ఈ వీడియోని వినండి, చూడండి. మీ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి ఈ యొక్క పాలిటీ కానీ లేకపోతే జాగ్రఫీ కానీ లేకపోతే అన్ని రకాల సబ్జెక్టులకు సంబంధించి ఈ యూట్యూబ్ లో మీకు క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. సో కాంపిటేటివ్ నిమిత్తం మీకు పూర్తిగా ఈ వీడియోస్ అనేవి నా ఛానల్ అనేది ఉపయోగపడుతుంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్ the same time ఇంకా ఎవరైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో టుడే మనం చెప్పుకోబోయే పాఠం ఏమిటి అంటే, గత ఎపిసోడ్ లో మనం రాష్ట్రపతికి సంబంధించినటువంటి రాష్ట్రపతి యొక్క హోదాని మరి ఇంగ్లాండ్ లో ఉన్నటువంటి రాజు లేక రాణితో కంపేర్ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంలో ఈ వీడియోలో రాష్ట్రపతి యొక్క నిర్మాణం గురించి నేర్చుకుందామండి. అంటే రాష్ట్రపతి యొక్క నిర్మాణం గురించి ఏ విధంగా ఉంటుంది అని చూస్తే గనక ఇక్కడ రాష్ట్రపతికి సంబంధించినటువంటి అర్హతలు, తర్వాత పదవీ కాలాలు, రాజీనామాలు, ఓకేనా, తర్వాత మరి ఒక పదవి ప్రమాణ స్వీకారం, ఎన్నిక విధానం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా రాష్ట్రపతి నిర్మాణము, the structure of president of India అనే అంశంలో ఉంటాయి మనకి. సో ఇక్కడ ఎవ్రీ ఆర్టికల్ ప్రకారం మనం నేర్చుకుంటాం. చూడండి, ఇక్కడ మనం గతంలో చెప్పుకున్నాం, యాభై రెండవ నిబంధన నుండి నూట యాభై ఒకటవ నిబంధన వరకు కేంద్ర ప్రభుత్వం గురించి రాజ్యాంగంలో పొందుపరచబడింది అని చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు రాష్ట్రపతికి సంబంధించి యాభై రెండవ నిబంధన ప్రకారం భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉంటాడు. యాభై రెండవ నిబంధన ప్రకారం భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉంటాడు. అంటే ఈ రాష్ట్రపతి భారతదేశానికి ఎట్లా ఉంటాడంటే దేశాధినేత, అలాగే రాజ్యాధినేత, దేశాధినేత, రాజ్యాధినేత, అలాగే సర్వ సైన్యాధ్యక్షుడు, సర్వ సైన్యాధ్యక్షుడుగా పేర్కొనబడతాడు భారత రాష్ట్రపతి భారతదేశానికి. అట్ the same time యాభై మూడవ నిబంధన ఏం చెప్తుంది అని చూసినట్లయితే యాభై మూడవ నిబంధన ప్రకారం దేశ పరిపాలన యావత్తు అంతయు రాష్ట్రపతి పేరు మీదుగా జరుగుతుంది. దేశ పరిపాలన యావత్తు అంతయు కూడా రాష్ట్రపతి పేరు మీదుగా జరుగుతుంది. అయితే దేశ పరిపాలన యావత్తు అంతయు రాష్ట్రపతి రాష్ట్రపతి పేరు మీదుగా జరగాలి అనే అంశాన్ని మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నామండి. అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. అంటే హోదా రీత్యా భారత రాష్ట్రపతిని ఇంగ్లాండ్ లో ఉన్నటువంటి రాజు లేక రాణితో కంపేర్ చేయవచ్చు. పరిపాలన పరంగా అయితే కనుక అమెరికాలో ఉన్నటువంటి అధ్యక్షుని పేరు మీదుగా, అంటే అమెరికా అధ్యక్షునితో మనం కంపేర్ చేయొచ్చు. కాబట్టి యాభై మూడవ నిబంధన ప్రకారం దేశ పరిపాలన యావత్తు అంతయు రాష్ట్రపతి పేరు మీదుగా నిర్వహించాలి. అయితే రాష్ట్రపతి పేరు మీదుగా నిర్వహించాలి అంటే మరి రాష్ట్రపతి యొక్క అధికారాన్ని ఎవరు చెలాయిస్తారు? రాష్ట్రపతికి సహాయ సలహాలు అందించడానికి ప్రధానమంత్రి నేతృత్వంలో కూడినటువంటి ఒక మంత్రి మండలి ఉంటుంది. ఈ ప్రధానమంత్రి మరియు మంత్రి మండలి రాష్ట్రపతి పేరు మీదుగా దేశ పరిపాలన కొనసాగిస్తారు. కాబట్టి రాష్ట్రపతిని నామమాత్రపు అధికారి అంటారు. ప్రధానమంత్రిని మరియు మంత్రి మండలిని ఏమంటారు అంటే వాస్తవ సార్వభౌమాధికారి అని చెప్పేసి అంటారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అంటే రాష్ట్రపతి దేశాధినేత, రాజ్యాధినేత, రాజ్యాంగ అధినేత, దేశానికి మొట్టమొదటి పౌరుడైతే ప్రధానమంత్రి ప్రభుత్వ అధినేత, ప్రధానమంత్రి దేశ ప్రభుత్వ అధినేతగా వ్యవహరిస్తాడు. ఓకే, అండ్ తర్వాత చూసినట్లయితే రాష్ట్రపతికి సంబంధించినటువంటి ఆ రాష్ట్రపతిని ఎన్నుకునే విధానం, రాష్ట్రపతిని ఎన్నుకునే విధానం. సో యాభై నాలుగవ నిబంధన రాష్ట్రపతి యొక్క ఎన్నుకునే విధానం గురించి పేర్కొంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రపతిని ఎన్నుకునే సభ్యుల్ని ఎలక్టోరల్ కాలేజ్ అంటారు. దీన్నే ఎన్నికల గణం అంటారండి. ఎన్నికల గణం అని చెప్పేసి అంటారు. రాష్ట్రపతిని ఎన్నుకునే విధానాన్ని, ఎన్నుకునే సభ్యులని ఎన్నికల గణం లేదా ఎలక్టోరల్ కాలేజ్ అని చెప్పేసి అంటారు. అయితే ఈ ఎన్నికల గణంలో ఎవరెవరు సభ్యులుగా ఉంటారు, ఎన్నికల గణంలో ఎవరెవరు సభ్యులుగా ఉంటారు అని చూసినట్లయితే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చాలా క్లియర్ గా నేర్చుకోవాల్సి ఉంటుంది. సో రాష్ట్రపతిని ఎన్నుకునే సభ్యుల్ని ఎన్నికల గణం అన్నాము. ఇక్కడ ఎన్నికల గణంలో ఎవరెవరు సభ్యులుగా ఉంటారు చూడండి. లోక్సభకు సంబంధించిన సభ్యులు, అలాగే రాజ్యసభకు సంబంధించిన సభ్యులు. క్లియర్ గా వినాలి, క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు అంటే ఇక్కడ పార్లమెంటు ఉభయ సభల సభ్యులు అని చెప్పుకోవచ్చు. పార్లమెంట్ ఉభయ సభల సభ్యులు అని చెప్పుకోవచ్చు. అండ్ తర్వాత రెండవది ఏమిటి అని చూసినట్లయితే దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై అంటే దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో విధాన సభ సభ్యులు, విధాన సభ సభ్యులు అంటే ఇక్కడ లోక్సభ ఎంపీ వస్తాడు, రాజ్యసభ ఎంపీ వస్తాడు, విధానసభ సభ్యులు అనేసరికి ఎమ్మెల్యేలు వస్తారు, విధానసభ సభ్యులు అనేసరికి ఎమ్మెల్యేలు వస్తారు. ఓకే, అయితే తర్వాత చూసినట్లయితే ఇక్కడ పార్లమెంట్ ఉభయ సభల సభ్యులు, దేశంలోని విధానసభ సభ విధానసభల సభ్యులు. అయితే మరి దేశంలో ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఈ ఏడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఢిల్లీ పుదుచ్చేరి ఉంది. ఢిల్లీ పుదుచ్చేరి, ఈ ఢిల్లీ పుదుచ్చేరికి కూడా విధాన సభలను కలిగి ఉంది. కాబట్టి ఈ విధాన సభలకు సంబంధించి తొంభై రెండులో డెబ్బైవ రాజ్యాంగ సవరణ చట్ట ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండు డెబ్బైవ రాజ్యాంగ సవరణ చట్ట ప్రకారం ఏం చేశారంటే ఢిల్లీ మరియు పుదుచ్చేరి విధానసభ సభ్యులకి రాష్ట్రపతిలో రాష్ట్రపతి ఎన్నికలో పాల్గొనే విధానాన్ని కల్పించారండి. అయితే ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఢిల్లీ పుదుచ్చేరి విధానసభ సభ్యులు ఎలక్టోరల్ కాలేజ్ లో అంతర్భాగంగా ఉండాలని ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్ జూలై నుంచి అమల్లోకి వచ్చిందండి. నైన్టీన్ నైన్టీ ఫైవ్ జూలై నుంచి అమల్లోకి వచ్చింది. అయితే ఢిల్లీ పుదుచ్చేరి విధానసభ సభ్యులు రాష్ట్రపతి ఎన్నికలో నైన్టీన్ నైన్టీ సెవెన్ లో పార్టిసిపేట్ చేశారండి. నైన్టీన్ నైన్టీ సెవెన్ లో పార్టిసిపేట్ చేశారండి. ఓకేనా? సో ఇది అంటే రాష్ట్రపతికి సంబంధించి రాష్ట్రపతికి సంబంధించి ఎలక్టోరల్ కాలేజ్ అంటే రాష్ట్రపతిని ఎన్నుకునే సభ్యులని ఎలక్టోరల్ కాలేజ్ లేదా ఎన్నికల గణం అంటారు. సో ఈ ఎన్నికల గణంలో వీళ్ళందరూ సభ్యులుగా ఉంటారు. ఓకేనండి, క్లియర్ గా చెప్తున్నాను. రాష్ట్రపతి ఎన్నికల గణ సభ్యులు ఉభయ పార్లమెంట్ ఉభయ సభ సభ్యులు, విధాన సభ సభ్యులు, ఢిల్లీ పుదుచ్చేరి విధాన సభ సభ్యులు. అయితే మరి రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనని వారు ఎవరు? రాష్ట్రపతి ఎన్నికలో ఎన్నికల గణంలో సభ్యులు కాని వారు ఎవరు? చూడండి, ఇక్కడ లోక్సభ ఉందండి. లోక్సభ ఉంది. ఈ లోక్సభలో ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ ఉంటారు, రాష్ట్రపతి నామినేట్ చేయబడినటువంటి వారు. అలాగే రాజ్యసభలో పన్నెండు మంది విశిష్ట వ్యక్తులు ఉంటారు, రాష్ట్రపతి చేత నామినేట్ చేయబడినటువంటి వారు. అలాగే రాష్ట్రాల్లోని విధానసభలో గవర్నర్ చేత నామినేట్ చేయబడినటువంటి ఒక ఆంగ్లో ఇండియన్ ఉంటాడు, ఒక ఆంగ్లో ఇండియన్ ఉంటాడు. తర్వాత మిగిలిన కేంద్రపాలిత ప్రాంతాల administrators, chief commissioner chief commissioners ఇతరులు పాల్గొనరండి. తర్వాత ఇంకా చూసినట్లయితే దేశంలోని వివిధ రాష్ట్రాల ఎమ్మెల్సీలు, వివిధ రాష్ట్రాల ఎమ్మెల్సీలు కూడా రాష్ట్రపతి ఎన్నికల గణంలో సభ్యులు కాదు. సో రాష్ట్రపతి ఎన్నికలో ఎన్నికల గణంలో సభ్యులు కానిటువంటి వారు లోక్సభలో ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్, రాజ్యసభలో పన్నెండు మంది విశిష్ట వ్యక్తులు, విధానసభలో ఒక ఆంగ్లో ఇండియన్, మిగిలిన కేంద్రపాలిత ప్రాంతాల పరిపాలకులు, అంటే దేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలందరూ కూడా రాష్ట్రపతి ఎన్నికల గణంలో సభ్యులు కాదు. ఓకేనండి. సో ఇది గమనించండి, ఇది రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించినటువంటి ఎన్నికల గణ సభ్యులు. ఓకేనండి. అయితే ఇది రాష్ట్రపతి యొక్క ఎన్నిక, ఈ విధంగా రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. అండ్ తర్వాత వచ్చేసరికి రాష్ట్రపతి యొక్క ఎన్నిక విధానం ఏ విధంగా ఉంటుంది, రాష్ట్రపతి యొక్క ఎన్నిక విధానం ఏ విధంగా ఉంటుంది. సో రాష్ట్రపతి యొక్క ఎన్నిక విధానం ఏ విధంగా ఉంటుంది అని చెప్పడానికి సింపుల్ గా చెప్తున్నాను చూడండి. రాష్ట్రపతి ఎన్నిక పరోక్ష ఎన్నిక. సో రాష్ట్రపతిని ఎట్లా ఎన్నుకుంటారు అని చూసినట్లయితే నైష్పత్తిక ప్రాతినిధ్య ఒక ఓటు బదిలీ పద్ధతి, నైష్పత్తిక ప్రాతినిధ్య ఒక ఓటు బదిలీ పద్ధతి ద్వారా రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. ఇది దామాషా పద్ధతి అని కూడా అంటారు. ఇది యాభై ఐదవ నిబంధన ప్రకారం అనేది ఉంటుందండి. Okay, at the same time మరి ఈ పద్ధతిని మనం ఐర్లాండ్ కాన్స్టిట్యూషన్ నుంచి తీసుకోవడం జరిగిందండి. ఐర్లాండ్ కాన్స్టిట్యూషన్ నుంచి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి రాష్ట్రపతి పదవీ కాలము ఎంత? రాష్ట్రపతి పదవీ కాలము యాభై ఆరవ నిబంధన ప్రకారం, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ గమనించండి, రాష్ట్రపతికి సంబంధించినటువంటి పదవీ కాలం చూసినట్లయితే సాధారణంగా ఐదు సంవత్సరాలు. రాష్ట్రపతి యొక్క పదవీ కాలం ఎంత అండి? సాధారణంగా ఐదు సంవత్సరాలు. అయితే మరి ఇక్కడ రాష్ట్రపతి పదవీ కాలంలో సాధారణంగా ఐదు సంవత్సరాలు కొనసాగుతాడు. ఇక్కడ రాష్ట్రపతి రాష్ట్రపతి పదవిలో ఐదు సంవత్సరాలు పదవీ కాలంలో ఉంటాడు. రాష్ట్రపతి మరణించిన, రాష్ట్రపతి తొలగించబడిన, రాష్ట్రపతి మతిస్థిమితం కోల్పోయిన అతని యొక్క పదవి అనేది ఖాళీ అవుతుందండి. అయితే రాష్ట్రపతి రాజీనామా చేయాలి అనుకుంటే తన రాజీనామా పత్రాన్ని ఉపరాష్ట్రపతికి సమర్పించాలి, ఉపరాష్ట్రపతికి సమర్పించాలి. అలాగే రాష్ట్రపతి రాజీనామా చేసే పత్రాన్ని ఉపరాష్ట్రపతికి సమర్పించాలి అని చెప్పుకున్నాం. మరి ఒకవేళ ఉపరాష్ట్రపతి లేకపోతే అప్పుడు ఎవరికి సమర్పించాలి అని చూసి అని అని తెలుసుకోవాలి అంటే ఉపరాష్ట్రపతి పేరు సంబోధిస్తూ ఉపరాష్ట్రపతి పేరు సంబోధిస్తూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి అందించాలి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి అందించాలి. అలాగే అలాగే ఇది ఈ విధంగా రాష్ట్రపతి పదవీ కాలం ఐదు సంవత్సరాలు అని చెప్పుకున్నాం. మరి ఉపరాష్ట్రపతి పదవీ కాలం కూడా ఐదు సంవత్సరాలు. ఒకవేళ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవులు రెండూ ఖాళీ ఏర్పడితే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవులు రెండు ఖాళీ ఏర్పడితే అప్పుడు తాత్కాలిక రాష్ట్రపతిగా ఎవరు వ్యవహరిస్తారు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఇక్కడ గమనించాలి, రాజ్యాంగంలో రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడినా ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడినా తాత్కాలిక రాష్ట్రపతిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వ్యవహరించాలి అనేది లేదు, అది గమనించండి. కానీ ఇది ఒక సాంప్రదాయబద్ధంగా రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి సవరణ చట్ట ప్రకారం రెండు పదవులు ఖాళీ ఏర్పడితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడు. నైన్టీన్ సిక్స్టీ నైన్ లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అప్పుడు రాష్ట్రపతి మరణిస్తాడు, ఉపరాష్ట్రపతి వివి గిరి ఉంటాడు. ఈ వివి గిరి రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేయతలచి తన తాత్కాలిక రాష్ట్రపతి పదవికి ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసేస్తాడు. ఈ సమయంలో ఏమైంది, రెండు పదవులు ఖాళీ ఏర్పడిపోయినాయి. కానీ ఎవరికి మరి తాత్కాలిక రాష్ట్రపతి పదవి ఉండాలి అనే దాని గురించి చర్చ మొదలైంది. అంటే నా అనాలిసిస్ ప్రకారం, సవరణ ప్రకారం చూసినప్పుడు రాష్ట్రపతి పదవి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో పదవి ప్రమాణ స్వీకారం చేస్తాడు. అలాగే రాజ్యాంగాన్ని సంరక్షించే బాధ్యత కూడా సుప్రీంకోర్టు మీద ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించాలి అని చెప్పేసి పేర్కొనడం జరుగుతుందండి. సో ఇక్కడ రాష్ట్రపతి పదవి కాలం ఐదు సంవత్సరాలు. ఒక రాష్ట్రపతి పదవి కాలం పూర్తయ్యే నాటికి ఐదు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి అంటే ఐదు సంవత్సరాలు పూర్తయిపోతున్నటువంటి సందర్భంలో ఇంకా పదిహేను రోజులు మిగిలి ఉండగా నూతన రాష్ట్రపతి ఎన్నికలు జరగాలి. రాష్ట్రపతి నాలుగు సంవత్సరాల పదకొండు నెలల పదిహేను రోజులు పూర్తయిపోయినప్పుడు ఇంకా పదిహేను రోజులు మిగిలి ఉన్నాయి. ఈ పదిహేను రోజుల కాల వ్యవధిలో నూతన ఉపరాష్ట్రపతి నూతన రాష్ట్రపతి ఎన్నికలు జరగాలి. సో అది రాజ్యాంగ భద్రత. ఒకవేళ ఒకవేళ ఈ పదిహేను రోజు కాల వ్యవధిలో నూతన రాష్ట్రపతి ఎన్నికలు జరగకపోతే పాత రాష్ట్రపతి నూతన రాష్ట్రపతిగా ఎన్నికయ్యే విధానం, నూతన రాష్ట్రపతి ఎన్నికయ్యేంత వరకు కొనసాగాలి. ఇటువంటి విధానాన్ని ఇంటరెగ్నం అంటారండి. ఇటువంటి విధానాన్ని ఇంటరెగ్నం. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రూప్ టూలో అడిగాడు ఈ ప్రశ్న. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇంటరెగ్నం అనగా ఏమి అని అడిగాడండి. అంటే ఇంటరెగ్నం అనగా ఏమిటనంటే మళ్ళా చెప్తున్నాను, రాష్ట్రపతి పదవీ కాలం పూర్తయ్యే నాటికి నూతన రాష్ట్రపతి ఎన్నికలు జరగాలి. అది పదిహేను రోజుల్లోపు జరగాలి, చిట్ట చివరి పదిహేను రోజుల్లో. ఒకవేళ ఎన్నిక జరగకపోతే ఆ తర్వాత ఏం చేయాలి? పాత రాష్ట్రపతిని కొనసాగించాల్సి ఉంటుందండి. అటువంటి విధానాన్ని ఇంటరెగ్నం అన్నారు. అండ్ తర్వాత యాభై ఎనిమిదవ నిబంధన ప్రకారము రాష్ట్రపతిగా పోటీ చేసే అభ్యర్థికి సంబంధించినటువంటి అర్హతలు ఏముండాలి, అనర్హతలు ఎటువంటి ఉండాలి, షరతులు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి చెప్పడం జరుగుతుందండి. సో ఇక్కడ అర్హతలకు సంబంధించి, అనర్హతలకు సంబంధించి, షరతులకు సంబంధించి పేర్కొన్న నిబంధన రాజ్యాంగ నిబంధన యాభై ఎనిమిదవ నిబంధన అండి. చూడండి క్లియర్ గా, రాష్ట్రపతికి సంబంధించి రాష్ట్రపతికి సంబంధించి పోటీ చేసే అభ్యర్థి ముప్పై ఐదు సంవత్సరాలు నిండిన వాడై ఉండాలి, పూర్తయిన వాడై ఉండాలి. ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చి ఉండాలి కాదు, పూర్తయినటువంటి వాడు ఉండాలి. భారతీయ పౌరసత్వాన్ని కలిగి ఉండాలి. ఇవి మెయిన్ అర్హతలు. అట్ the same time మరి కేంద్ర ప్రభుత్వంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ, స్థానిక ప్రభుత్వంలో కానీ ఆదాయం వచ్చి ఉద్యోగం చేయరాదు. కేంద్ర ప్రభుత్వంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ, స్థానిక ప్రభుత్వంలో కానీ ఆదాయం వచ్చే ఉద్యోగం చేయరాదు. ఒకవేళ చేస్తూ ఉంటే రాజీనామా చేయాలి. అంతేకాకుండా ఒక వ్యక్తి రాష్ట్రపతిగా పోటీ చేసే అభ్యర్థి రాష్ట్రపతిగా పోటీ చేసే అభ్యర్థి ఒక ఎమ్మెల్యేగా గాని, ఎమ్మెల్సీగా గాని, ఎంపీగా గాని ఉండరాదు. ఎమ్మెల్యేగా గాని, ఎమ్మెల్సీగా గాని, ఎంపీగా గాని ఉండరాదు. ఒకవేళ ఉంటే రాజీనామా చేయాలి సాధారణంగా. ఒకవేళ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ పదవులకు రాజీనామా చేయకుండా రాజీనామా చేయకుండా రాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొ రాష్ట్రపతి ఎన్నిక రాష్ట్రపతిగా పోటీ చేసి ఒకవేళ విజయం సాధిస్తే పదవీ ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఆ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ పదవులు రద్దవుతాయి. ఒకవేళ ఓడిపోతే, రాష్ట్రపతి ఎన్నికల్లో ఓడిపోతే తిరిగి ఆ పూర్వపు పదవులలో కొనసాగవచ్చు. ఏంటా పూర్వ పదవులు? ఎమ్మెల్యేగా గాని, ఎమ్మెల్సీగా గాని, ఎంపీగా గాని కొనసాగవచ్చు అండి. ఓకేనా? కానీ అదే కేంద్ర ప్రభుత్వంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ, స్థానిక ప్రభుత్వంలో కానీ ఆదాయం వచ్చి ఉద్యోగం చేస్తే తప్పకుండా రాజీనామా చేయాలి. ఇవి అనర్హతలకు సంబంధించిందండి. మరి షరతులు ఏంటి? రాష్ట్రపతిగా పోటీ చేసే అభ్యర్థిని ఎన్నికల గణంలో యాభై మంది సపోర్ట్ చేయాలి, యాభై మంది బలపరచాలి. రాష్ట్రపతిగా పోటీ చేసే అభ్యర్థి తన నామినేషన్ పత్రానికి పదిహేను వేల రూపాయలు డిపాజిట్ చెల్లించాలండి. పదిహేను వేల రూపాయలు డిపాజిట్ చెల్లించాలి ధరావత్తు. ఓకేనా? ఆర్బీఐ పేరున ధరావత్తు చెల్లించాల్సి ఉంటుందండి. ఓకే, అయితే ఈ పదిహేను వేల రూపాయల ధరావత్తు దీన్ని డిపాజిట్ అంటారు. మరి అతనికి డిపాజిట్ దక్కాలంటే ఎలా ఉంటుంది? రాష్ట్రపతి ఎన్నికల్లో అతనికి పోలయ్యి చెల్లుబాటు అయినటువంటి ఓట్లలో వన్ బై సిక్స్ ఓట్లు అతనికి రావాలి. వన్ బై సిక్స్ ఓట్లు అతనికి పోలయ్యి ఓటు చెల్లుబాటు అవ్వాలి. అలా చెల్లుబాటు అయినటువంటి ఓట్లలో వన్ బై సిక్స్ ఓట్లు అతనికి రావాలి. అప్పుడు అతనికి డిపాజిట్ దక్కుతుంది, లేకపోతే డిపాజిట్ కోల్పోతాడు. ఇవి షరతులకు సంబంధించినటువంటి అంశాలు. అండ్ యాభై తొమ్మిదవ నిబంధన ప్రకారం రాష్ట్రపతి యొక్క జీతభత్యాలు ఏమిటి అని చూసినట్లయితే రాష్ట్రపతికి సంబంధించినటువంటి జీతభత్యాలు, ఓకేనా. సో ఇక్కడ రాష్ట్రపతి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చినప్పుడు రాష్ట్రపతి యొక్క తొలి జీతం పదివేల రూపాయలండి. ఈ జీతభత్యాలు తర్వాత యాభై వేలకు పెంచబడింది, తర్వాత లక్ష యాభై వేలకు పెంచబడింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది పదిహేడు బడ్జెట్ లో రాష్ట్రపతి యొక్క నెలసరి వేతనాన్ని ఐదు లక్షలకు పెంచారండి. ఐదు లక్షలకు పెంచారు. అంటే రాష్ట్రపతి యొక్క జీతాన్ని పెంచాలి కానీ తగ్గించరాదు. రాష్ట్రపతి యొక్క జీతభత్యాలకు రాజ్యాంగ భద్రత ఉంటుంది. రాష్ట్రపతి తమ జీతభత్యాలని భారత సంఘటిత నిధి, భారత సంఘటిత నిధి, ఓకేనండి. సో భారత సంఘటిత నిధి నుంచి తీసుకుంటాడు రాష్ట్రపతి తన జీతభత్యాలు. అయితే ఈ రాష్ట్రపతి జీతభత్యాలు తీసుకునే సమయంలో అతనికి మరి ఉచిత సదుపాయాలు కల్పించబడతాయి, ఉచిత సదుపాయాలు కల్పించబడతాయి. ఓకేనా. సో ఇవి రాష్ట్రపతికి సంబంధించినటువంటి జీతభత్యాలు. అయితే రాష్ట్రపతి తమ యొక్క జీతభత్యం భారత సంఘటిత నిధి నుంచి తీసుకుంటాడు. పదవి విరమణ అనంతరం తన యొక్క జీతంలో సగానికి తన యొక్క జీతంలో సగభాగం ఒక సంవత్సరానికి వార్షిక పెన్షన్ తీసుకోవడం జరుగుతుందండి. ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో మరలా ఈ యాభై తొమ్మిదవ నిబంధన జీతభత్యాలతో మరలా స్టార్ట్ చేద్దాం. ఓకేనా. సో ఎవరైతే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. అట్ the same time me group two, group one, group three exams కి, ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కి and for all competitive exams సంబంధించి మన యూట్యూబ్ ఛానల్ అనేది చాలా ఉపకారం చేస్తుంది. సో షేర్ చేయండి. ఎవ్రీ డే ఇలా వీడియో క్లాసెస్ వస్తాయి. సో మీకు నా వీడియోస్ రావాలంటే ఆ యొక్క బెల్ ని ప్రెస్ చేయండి. So I wish you all the best. This is Kiran Kumar Thota, Bhimavaram, Keerthi Kiran coaching centre, Bhimavaram. Thank you very much.